ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
మ్యామ్, మీరు ఇప్పుడు మీకు లైక్ ముగ్గురు పిల్లలు ఉన్నారు సార్, కంటే కొంచెం పెద్దవాళ్ళు, పిల్లలు పెళ్ళి అయింది, ఇంకొక పిల్ల కూడా అర్థం చేసుకునే ఒక ఏజ్ లో ఉంది కదా. మరి మీ పిల్లలు చిన్న చిన్న పిల్లలు 11 years 9 అలా ఉంటారు కదా, మరి
నా పిల్లలు కూడా అర్థం చేసుకునే మెచ్యూరిటీ వాళ్ళు కల్పించాను. వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు, చదువుకుంటున్నారు, చక్కగా మా దగ్గర ఉన్నారు. అంతా బాగానే ఉంది.
ఓకే, అంటే మళ్ళీ ఇదిగో ఇలాగా వీళ్ళిద్దరు ఇలా అని చెప్పి వాళ్ళని వేలెత్తి చూపించడం అట్లా ఏమన్నా జరుగుతుందేమో అని ఏం లేదా?
ఏమీ లేదు, ఏం లేదు. We are very happy.
Okay, ఇంకొక 2 క్వశ్చన్స్ ఉన్నాయి, మీరు తిట్టనంటే నేను అడుగుతాను మళ్ళీ, ఎందుకన్నా మంచిది
నేను ఏ క్వశ్చన్ అడిగినా తిట్టాను, ఏ క్వశ్చన్ అడిగినా I will answer your question.
అంటే. ఓకే, ఒకవేళ కనుక duvvada srinivas గారి కాదు మీకు ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తాను అని అంటే, ఆయన్ని వదిలేస్తే మీకు ఎమ్మెల్యే పోస్ట్ ఇస్తానంటే మీరు వదిలేస్తారు ఎమ్మెల్యే?
నాకు అవసరం లేదు.
మీరు చెప్పండి సార్, మీకు 10 కోట్లు ఇస్తాను, మాధురిని వదిలే ఇమ్మీడియట్గా ఇప్పటికిప్పుడు బ్యాంక్లో వేసేస్తానంటే వదులుతారా?
నా జీవితంలో కొన్ని కోట్లు కోల్పోయాను ఆఫ్టర్ ఆల్ 10 crores కోసం.
అంటే నేను ఏదో మాట వరుసగా 10 అన్నాను అనుకోండి, 10 కాకుండా
అంటే ఆఫ్టర్ ఆల్ 10 crores అంటే ఒక 1000 కోట్లు ఇస్తే మధుకు వదిలేస్తావా?
అక్కర్లేదు, 1000 కాదు 10,000 కోట్లు అయినా సరే మనిషి ఎక్కడ దొరుకుతారు? మనుషులు వేరు, డబ్బు వేరు. డబ్బు మనం సృష్టించింది.
రిలేషన్ ఇలాగే, ఈ రిలేషన్ ఇలా స్ట్రాంగ్గా ఉండాలి అని అంటే ఎలా ఉండాలి? అఫ్ కోర్స్ పెళ్లి చేసుకున్న వాళ్ళైనా కానీ, లవ్ చేసుకుంటున్న వాళ్ళైనా కానీ, ఇద్దరు హ్యాపీగా ఇలా లవ్ చేసుకుంటే జీవితాంతం విడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఏ లేదండి, ఒక మాటలో చెప్పాలంటే ప్రేమ అన్నది ఉండాలి మనిషికి మనిషికి.
ఒక మాటలో.
ఇప్పుడు అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, తల్లి తండ్రులు, తల్లి పిల్లల మధ్య ఒక ప్రేమ ఉండటానికి కారణం రక్త సంబంధం. కానీ స్నేహితుల మధ్య, భార్యాభర్తల మధ్య ప్రేమ ఉండటానికి కారణం ఏ సంబంధం లేదు. కానీ ఆ ప్రేమ వీళ్ళిద్దరి మధ్య అంత గాఢంగా ఉండేటప్పుడు ప్రతి సమస్యను పరిష్కరించుకుని అధిగమించుకుంటూ ముందుకు అడుగులు వేయగలుగుతారు. అందుకే ప్రేమ తత్వాన్ని పెంచుకోవాలని నేను అంటాను. ఎవరైనా సరే ప్రేమగా డీల్ చేయాలి వ్యవహారాన్ని. ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, ఆగ్రహాలతో, ఆధిపత్యాలతో ఎప్పుడు కూడా చేస్తే ఆ జీవితం సర్వనాశనం అవుతుంది. మేమే ఉదాహరణ. కాబట్టి అవన్నీ
మీరేమంటారు మాధురి గారు? అంటే మీరు ఏదో చెప్పడానికి ఆలోచిస్తున్నారు అందుకనే.
నేను అచ్చా అలా కాదు, అంటే నాకున్న ఎక్స్పీరియన్స్ బట్టి, నేను ప్రాబ్లమ్ చేసిన సిచ్యువేషన్స్ బట్టి ఒకటే చెప్తాను. వైఫ్ అండ్ హస్బెండ్ ఎప్పుడు అండర్స్టాండింగ్తో ఉండాలి. ఒకరి కష్టం వస్తే ఒకరు నిలబడాలి. సుఖాల్లోనే కాదు కష్టాల్లో కూడా ఈక్వల్గా షేర్ చేసుకుంటూ, ఒకరికొకరు అర్థం చేసుకుంటూ, ఒకరికొకరు ప్రేమించుకుంటూ, ఒకరి నిర్ణయాన్ని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరికొకరు సెల్ఫ్ ప్యాంపరింగ్ చేసుకుంటూ హ్యాపీగా ఉండాలని నేనైతే అనుకుంటున్నాను.
సో మీ ఇద్దరి మధ్యన, మీ ఇద్దరు ఇలా దగ్గర అయితే ఈ గ్యాప్ లో వాణి గారు దూసుకెళ్ళిపోతున్నారు రాజకీయ పరంగా అనే టాక్ అయితే విపరీతంగా వినిపించేస్తుంది. దానిపైన మీ స్పందన?
ఏంటి 25 సంవత్సరాలు లేనిది ఈరోజు ఒక రోజులో దూసుకెళ్ళిపోతుందా?
ఈ గ్యాప్ లో, అంటే ఈ గ్యాప్ ని చూసుకొని మీ ఇద్దరు అంటే కొంచెం గ్యాప్ ఇచ్చినట్టుగా కనిపించే ఆ గ్యాప్ లో ఆవిడ దూసుకొని వెళ్ళిపోతున్నారు అనే టాక్ వినిపించింది కదా.
ఏం లేదు, మేము జస్ట్ బిజినెస్ కోసం చిన్న గ్యాప్ తీసుకున్నాం అంతే, అంతకు మించి ఏమీ లేదు.
అది 25 సంవత్సరాలు రాజకీయ జీవితం నాది. నా నియోజకవర్గంలో పాదయాత్రలు చేశాను, గడప గడపకి యాత్ర చేశాను, జనం కోసం ఉద్యమాలు చేశాను, ఉద్యమాలు చేసి జైళ్ళకి వెళ్ళాను. నా జీవితం ప్రజలతో నిత్య సంబంధం.
నెల రోజులు, 5 రోజులు, 10 రోజులు గ్యాప్ వస్తే ఒక మాస్ లీడర్గా ఎదిగిన నేను. నేనేం క్యాడర్ బేస్డ్ లీడర్ని కాదు. ఒక 100 మందిని పెట్టుకుని రాజకీయాలు చేసే పరిస్థితి నాది కాదు. ప్రజలే నా క్యాడర్. పబ్లిక్తోనే నేను ఎప్పుడూ ఉన్నాను. డైరెక్ట్ ఓటర్కి నాకు సంబంధం. దీన్ని విడదీసే శక్తి వాణికి కాదు కదా, ఎవడికి లేదు. నా సంబంధం వేరు.
Powerful dialogue. అవును సార్, నెక్స్ట్ ఏదో సినిమా చేయబోతున్నారంటే అప్పుడు ఎప్పుడో పేరు ఫిక్స్ అవ్వలేదన్నారు, అందుకే ఫిక్స్ అయిందా పేరు?
సినిమా తీస్తాను.
నేను చూసాను ఒకసారి పేరు ఫిక్స్ అవ్వలేదన్నారు, ఈ పాటే ఫిక్స్ అయిపోయే ఉండాలి.
లేదు, ఇప్పుడు కొంచెం బిజినెస్లో ఉన్నాము, ఇది దీని తర్వాత చూస్తాం.
ఎవరో ప్రొడ్యూసర్స్ వాళ్ళు అడుగుతున్నారు స్టోరీ తీస్తాము స్టోరీ.
కొంచెం టైం కావాలి, టైం లేదు. కొంచెం బిజినెస్ కొంచెం అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ చూద్దాం.
ఓకే, ఈసారి సినిమా చేస్తున్నప్పుడు ఒకటి చెప్పండి సార్, ఎలాగో మీరు ఇక్కడ నా కోసం పాట కూడా పాడలేదు, ఒక పాట పాడలేదు, మీ మేడం కూడా అప్పుడు పాడారు కానీ ఇప్పుడు మా కోసం ఒక పాట పాడమంటే సార్ కోసం పాడలేదు మ్యామ్. మీరు కూడా మేము వేసేసాం, మీరు పాడలేదు పాట.
ఇప్పుడే వేశారు కదా పాట, ఇప్పుడు వేసిన పాట బాగుంది. 5 feet 8 inches king లాంటి శ్రీను గారు, 5 feet 7 inches మాధురికి పడిపోయాడు.
అవును సార్, నాకు ఒక డౌట్, మీకంటే మీరు హైట్ కదా కొంచెం,
నేను 5'7", హీస్ 5'8".
కానీ కొంచెం హైట్లోనే కనిపిస్తారు కదా అలా.
అలా మన ఉమెన్ అలా కనిపిస్తాం కానీ హీస్ 5'8", నేను 5'7".